Welcome to TV999 news. గత కొంతకాలంగా నల్గొండ జిల్లా కోర్టులో స్వీపర్ మరియు అటెండర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మబలికి కోర్టు పరిసరాలను కేంద్రంగా చేసుకుని నిరుద్యోగ యువతను లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్నారని తెలిసి నల్గొండ జిల్లా పోలీస్ అధికారి శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ ఆదేశానుసారం ఇట్టి కేసును తిప్పర్తి పోలీసులు ఛేదించి మోసగాళ్లను పట్టుకున్నారు. 31 మంది నిరుద్యోగ మహిళల నుండి 10,032 వసూలు చేసిన మహమ్మద్ నసీర్ మరియు గాజుల జ్యోతి, జ్యోతి రాణిలు పట్టుబడి చేయడం జరిగింది. తిప్పర్తి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి మాట్లాడారు.
ఉద్యోగాల పేరుతోని మోసం చేస్తున్నటువంటి ముఠా ఇద్దరు వ్యక్తులను మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. నల్లగొండ కోర్టు ప్రిమిసెస్లో ఎవరైతే A1 Mohammed Naseer advocate క్లర్క్గా పనిచేస్తుండో, అదేవిధంగా గాజుల జ్యోతి ఎలియాస్ జ్యోతిరామ్ A2 ఈమె జూనియర్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్న నల్గొండ కోర్టులో. వీళ్ళిద్దరూ కోర్టులో స్వీపర్ మరియు అదేవిధంగా అటెండర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని తిప్పర్తి, నల్లగొండ మరియు మాడుగులపల్లి మండలాల్లో దాదాపు 31 మంది నిరుద్యోగ మహిళల నుండి వాళ్ళకు మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. వాళ్ళకు మేము ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వీళ్ళ మాటలకు నమ్మి వాళ్ళు అమాయకులైనటువంటి నిరుద్యోగ యువత, మహిళలు మోసపోవడం జరిగింది. దీనికి గాను క్రైమ్ నెంబర్ 86 of 25 ఈ తిప్పర్తి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా సిఐ గారి, శాలిగౌరారం సిఐ గారు కొండారెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ తిప్పర్తి గారు, సాయి ప్రశాంత్ మరియు వాళ్ళ టీం సిబ్బంది అందరూ కూడా వీళ్ళు ఎవరైతే బాధితులను ఐడెంటిఫై చేసి దాదాపు 31 మంది బాధితులు వీళ్ళు మహిళలు ఐడెంటిఫై చేస్తే వాళ్ళు 10,32,000 వీళ్లకు ఈ A1 and A2కు ఇవ్వడం జరిగింది. వాటిని వీళ్ళిద్దరిని కూడా పట్టుబడి విచారిస్తే వీళ్ళు తీసుకుంది వాస్తవము. ఉద్యోగాల పేరుతో కోర్టుకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు పెట్టిస్తామని చెప్పి మాటలు చెప్పడము, వారిని నమ్మి మోసపోవడం జరిగిందని వీళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి 2 సెల్ ఫోన్లు, ఒక మోటార్ సైకిల్ ఒకటి, అదేవిధంగా 10,000 రూపాయలు నగదును కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. వీరిపైన ఇప్పటి వరకు మొత్తం 7 కేసులు, తిప్పర్తి పోలీస్ స్టేషన్లో 4 కేసులు, అదేవిధంగా నల్గొండ 1 టౌన్ పోలీస్ స్టేషన్లో 3 కేసులు, మొత్తము 7 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. బాధితులు వచ్చేసి మొత్తం 31 మంది ఉన్నారు. వీళ్ళు వసూలు చేసిన డబ్బు వచ్చేసి 10,32,000. ఇంకా ఎవరైనా బాధితులు ఉంటే ఇప్పటివరకు మా విచారణలో మా ఎస్ఐ గారు, సిఐ గారు చేసిన విచారణలో ఇప్పటివరకు 31 మంది బాధితులు ఉన్నారు. ఇంకెవరైనా బాధితులు ఉంటే కూడా వాళ్ళు వచ్చి దరఖాస్తు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ కేసులు నమోదు చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సారు చెప్పడం జరుగుతుంది. ఏమనంటే, అమాయకులైనటువంటి లేకపోతే నిరుద్యోగ యువత ఎవరైనా ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి మీ దగ్గరికి వచ్చినప్పుడు దయచేసి ఎవ్వరూ వారి మాటలు నమ్మకండి. ఉద్యోగాలు అనేవి అఫీషియల్గా స్టేట్ గవర్నమెంట్ are state government నోటిఫికేషన్ల ద్వారా కానీ పరీక్షల ద్వారా కానీ భర్తీ చేయడం జరుగుతుంది. అది అందరికీ చదువుకున్న వాళ్ళం కాబట్టి ప్రతి ఒక్కరు తెలిసి ఉండాలి. ఇది ఎవరో బురుడి కొట్టించే వాళ్ళు వచ్చి ఎస్ నేను పైరవి చేసి ఇప్పిస్తాను, మీకు ఉద్యోగం వస్తుంది రండి అని చెప్తే వాళ్ళ మాటలు నమ్మి డబ్బులు వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ యువతంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, తప్పుడు వాగ్దానం నమ్మి మోసపోవద్దని చెప్పేసి ఎస్పీ గారు చెప్పడం జరిగింది ఇంతకుముందు. కాబట్టి జిల్లా ప్రజలందరూ కూడా ముఖ్యంగా రూరల్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ ఉద్యోగాలు లేవనే ఆశతోని ఎవరైనా చెప్తే వస్తే ఏమన్నా ఆశతోని నమ్మకండి, మాటలు నమ్మకండి, మోసపోవద్దని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కేసును త్వరితగతిన ఛేదించినటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు మరియు సిబ్బంది అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించాడు. వారికి కూడా ధన్యవాదాలు. Thank you.